రే గోడ తగులుతుందిరా.
ఏం చేస్తానా? అన్న చేస్తాను ఇప్పుడు.
ఆ పిల్ల పడిపోతుంది. నువ్వు వదిలే, నువ్వు వదిలే నాన్న, నువ్వు వదిలే, తగులుతుంది. ఇటు ఇటుకొచ్చే నాని. ఏంటది ఏంటది? దాని మీద పడుకుంటారు ఎవరైనా? అదేమన్నా నీ వెహికలా? ఎక్కడికి? కింద పడతావు, కింద పడతావు.
నువ్వేమో చేస్తాను.
నువ్వు తోయ్. అమ్మ వద్దంట వద్దంట.
సరే.
రే దొంగడా లేరా దార్వి, కింద పడుతుంది. ఆ పిల్ల వస్తుందిలే. ఓయ్ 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 వస్తుంది. అమ్మో అమ్మో అమ్మో, ఓయ్ ఓయ్ ఓయ్. దార్వి ఒరేయ్ ఏంటి మీ ఇద్దరు చేసేది? లేవండి, కింద పడిపోతుంది నిషు, జాగ్రత్త. దార్వి ఏంటది? దాని మీద పడుకుంటారు ఎవరైనా? దాని మీద పడుకు ఏంటమ్మా కొత్త కొత్త గేమ్స్ అన్నీ కనిపెడుతున్నావు నువ్వు. అమ్మ వద్దంట ఫాస్ట్. ఏంటి నువ్వు చేసే అత్తి? హా చూడు ఇట్లా దొంగ. అమ్మ నువ్వు వద్దులే నాన్న, నువ్వు గమ్మగుండు, అది దెబ్బ తగులుతుంది, అట్లా చేయకూడదు. ఏ దార్విలే తగులుతుంది. డాడా
అదిగో దాదా అంట.
ఏ చేపడుతుంది డాడా.
డాడీ అదిగో దాదా అంట. నన్ను తెలుసా తెలుసా దాదా? ఇదిగో దాదా.
అబ్బా డాడీ వస్తే ప్రపంచ. దార్వి ఎవరక్కడ? డాడా. మమ్మీ ఎక్కడ? మూతి పగిలిపోయింది. ఏయ్ ఆ డ్రెస్ వేస్తే దాన్ని తీసి ఎట్లా చేసిందో చూడు. ఆ డ్రెస్లో ఆ డ్రెస్లో ఎంత క్యూట్గా ఉంది.
Dharvi ఇంకెక్కడ ప్లేస్ లేదా నీకా? ఎక్కడ నిలబడుకునేది డార్వి? అక్కడి నుంచి పడ్డావనుకో, అక్కడి నుంచి పడాలి, మూతి పళ్ళన్నీ రాలిపోతాయి, పడిపోతావు చూడు. బా వాల్ చూడు ఎట్లా చేసేసిందో, మొత్తం గీకేసింది, ఇంకెక్కడ గ్యాప్ లేదు, మొత్తం ఇల్లంతా ఇదే పెయింటింగే. ఏ మమ్మీ, దార్వి మమ్మీ, ఎందుకురా నీకు అంత ఇష్టము వాల్స్ మీద గీకడం అంటే? మొత్తం ఖరాబ్ చేసేసావులే. అన్న అయితే ఒక్కటి కూడా గీకలేదు, నువ్వేంటో. దార్వి చూడు ఇక్కడ. ఏ ఏ కుట్టి కుట్టి పాప ఏంటి? హా చూడు, నీకంటే చిన్న బేబీస్ ఆలు ఏబిసిడీలు అన్నీ రాస్తున్నారంట.